ఇంకేంటి?
ఆయన ఇంట్లో చెప్పడానికి లేడు కదా సార్, అసెంబ్లీ కూడా రావలేదు సార్.
అలా అతను ఆలోచన ఏంటో నాకు తెలియదు కదా. నేనైతే రమ్మనే స్టేట్మెంట్ ఇచ్చాను తెలుసు నీకు. అంటే మీరు ఎమ్మెల్యే, మీకు హక్కు ఉంది మాట్లాడడానికి.
చాలా స్లోగా పోయింది.
వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, ప్రజా సంస్కృతి చెప్పారు. యాజ్ స్పీకర్గా నేను బాధ్యతగా చెప్పాను. ఇప్పుడు అతను చేసింది ఏంటో అతను చెప్పాలి మరి.
నాకు ప్రతిపక్ష హోదాని ఇస్తే నేను వస్తాను.
ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి చట్టం ఉందమ్మా, నా ఇష్టం కాదు. భారతదేశంలో చాలా అసెంబ్లీలు ఉన్నాయి కదా అన్ని రాష్ట్రాల్లో. ఆ ప్రొసీజర్ ఏంటి, ఆ చట్టం ఏంటి, రాజ్యాంగ పద్ధతి ఏంటి అని తెలుసుకొని ఆ చట్టం ప్రకారం వెళ్ళాలి. నా చేతుల్లో ఏముండదు. అదే చెప్పాను, చట్టం నా చేతుల్లో లేదు, చట్టం పని చట్టం చేసుకుపోవద్దని చెప్పాను.
Thank you sir.
Okay.